హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజైతే మీ అందరితో పాటు నేను మరొక మార్నింగ్ బ్లాగ్ షేర్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి టైము 9:30 అట్లా అవుతుందన్నమాట. 9, 9:30 అట్లా అవుతుంది. ఇంకా నేను టిఫిన్ అయితే ప్రిపేర్ చేసేస్తూ ఉన్నాను. సో ఈరోజైతే ఇడ్లీ పెట్టానండి. అండ్ దాంట్లోకి అయితే చట్నీ చేస్తున్నాను అనమాట. నేను చట్నీ నార్మల్గానే చేస్తానండి. ఒక్కొక్కసారి ఏదైనా చేయాలి అంటే కొబ్బరి అలాగే వేసి చేస్తాను, కానీ కాకపోతే కొంచెం బిజీ బిజీ ఉంటుంది కాబట్టి లైఫ్ అంతా కూడాని ఇంకా హడావిడిగా నార్మల్గానే చేసేసుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోతుంది. ఇడ్లీ ఈ మధ్యకాలంలో ఎండలు కదా అండి, చాలా ఎక్కువ ఉన్నాయి. ఇంకా నాకు నార్మల్గా నా స్కిన్ చాలా వేడిని తట్టుకుంటుంది, అలాంటిది నా స్కిన్కే చాలా ఎక్కువ అయిపోతుంది అనమాట హీట్ అనేది. ఆ పింపుల్స్ ఎక్కువ వచ్చేసేయడము, అసలు చాలా ఇబ్బంది అయిపోతుంది అనమాట. ఇంకా అందుకని చెప్పి కొంచెమైనా కానీ ఆ దోశలు అలాంటివి అవాయిడ్ చేద్దామని చెప్పేసి అలా పెట్టేసుకుంటున్నాం అనమాట.
ఇడ్లీ.
అండ్ పిల్లలు కూడా లేరు కాబట్టి ఒక వన్ డే వేసాను అంటే ఒక 3 డేస్ వరకు కూడా ఇడ్లీ పిండి వచ్చేస్తుంది కదా, ఇంకా అదనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇడ్లీ పిండి ఇంకా మిగిలిందండి, ఒక 15 ఏమో పడతాయన్నమాట. 15 పెట్టాను. ఇంకా ఇంటికి హెల్పర్ కూడా వస్తారు కదా, సో మా ఇద్దరికి పోను తనకు కూడా ఇచ్చేస్తానమాట. ఫైనల్గా నేనైతే ఇంకా రేపు ఖచ్చితంగా ఊరికి వెళ్ళాలి అని చెప్పేసి అయితే అనుకుంటున్నా. ఆల్మోస్ట్ ఇంకా హాలిడేస్ కూడా అయిపోయాయి కదా, ఇంకా అందుకని చెప్పేసి వెళ్ళి ఒక 4-5 డేస్ ఉండేసి వద్దాము అని చెప్పేసి అనుకుంటూ ఉన్నా. ఇంతకుముందు ఊరికి వెళ్ళాలి అంటే ఒక పనే అండి, బట్ ఇప్పుడు ఏంటంటే 2 పనులని అడ్జస్ట్ చేయాల్సి వస్తుంది. దానివల్ల నాకు చాలా ఇబ్బంది అయిపోయింది అనమాట. అంటే బ్లౌజ్ వర్క్స్ ఇలాంటివన్నీ కూడా నార్మల్గా ప్రజెంట్ మనకి అన్ సీజన్ ఏముండదులే అని చెప్పేసి చాలా ఈ ఇయర్ అయితే మంచిగా ఎంజాయ్ చేద్దాము, రెస్ట్ తీసుకుందాము. అండ్ వచ్చిన వెంటనే కూడాని ఇంకా స్కూల్స్ స్టార్ట్ అయిపోతాయి, అలాగే ఇంకా సీజన్ కూడా స్టార్ట్ అవుతుంది ఆగస్టులో, అలాగ మనకి ముహూర్తాలు ఉంటాయి కదా. సో ఆ ప్లాన్ మీద ఉన్నాను. కాకపోతే ఎందుకో తెలియదు కానీ అన్ సీజన్ అయినా కానీ మనకి వర్క్స్ అయితే తెలియకుండానే వస్తూ ఉన్నాయండి. ఇంకా దానివల్ల నేను వెళ్ళలేకపోయాను అనమాట. ఒక బిజినెస్ అన్న తర్వాత మనము వచ్చి వాళ్ళ అవసరం కోసం వస్తారు. సో అలాంటప్పుడు మేము చేయలేము అని చెప్పేసి రిటర్న్ పంపించామనుకోండి, నెక్స్ట్ టైం వాళ్ళు మనకు అవసరమైనప్పుడు వర్క్ రారనమాట. ఇంకా ఆ ఉద్దేశంతో నేను నా దగ్గరకు వచ్చిన వర్క్ని ఏదైనా కానీ వెనక్కైతే పంపించనండి. అలాగలాగ పోస్ట్ పోన్ అవుతూ అవుతూ ఇంకా లాస్ట్ హాలిడేస్ అన్నీ అయిపోయిన తర్వాత వచ్చిందనమాట. ఇంకా టీ అయితే పెట్టేసుకున్నాము. ఇంకా ఈ కొన్ని రోజులు ఇల్లంతా కూడా శుభ్రం చేసేసుకున్నానండి. ఇంకా స్కూల్స్ స్టార్ట్ అయిపోయి నాకు ఈ వర్క్స్ స్టార్ట్ అయిపోయాయి అనుకోండి, సో నేను ఇంకా క్లీన్ చేసుకోవడానికైతే కుదరదు. అందుకని చెప్పేసి ఆల్మోస్ట్ అన్ని విండోస్ తుడిచేసి కర్టైన్స్ అన్నీ క్లీన్ చేసేసుకొని అన్ని పనులు అయితే కంప్లీట్ చేసేసుకున్నాను అనమాట. వీడియోస్ అయితే ఏం షూట్ చేయలేదు. అండ్ ఆ క్రాకరీ యూనిట్ దగ్గర ఎందుకు అలా ఉంటాయి అని అనుకోకండి. సో ఫుల్ అయిపోయాయండి. స్టార్టింగ్లో ఇల్లు తీసుకున్నప్పుడు ఇంత పెద్ద ఇల్లు ఏం చేసుకుందాము అని చెప్పేసి అనుకున్నాం, కానీ మొత్తం ఫుల్ అయిపోయాయండి. అవి వచ్చేసి కొన్ని నేను అమెజాన్ వీడియోస్ అవి చేస్తూ ఉంటాను కదా, ఆ ప్రోడక్ట్స్ అనమాట. ఎక్కడ పెట్టాలో తెలియక అక్కడ ఒకటే ప్లేస్ ఉండే, అక్కడ పెట్టుకొని అంటే చెక్ చేసుకుంటూ వీడియోస్ చేసుకుంటూ ఉండాలి, ప్లాన్ చేసుకుంటూ. ఇంకా అందుకని అక్కడ పెట్టేశాను. త్వరలోనే వాటిని కూడా వేరే ఏదో ఒక ప్లేస్లోకి షిఫ్ట్ చేయాలి. ఒక రూమ్లో ఏమో మనకి మిషన్కే పట్టట్లేదనమాట, అక్కడ ఇరుకైపోయింది. ఇంకా హాల్లో అదొక ప్లేస్ ఉండిందనమాట. ఇంకా నేనైతే చూసారు కదండి, ఆ కిచెన్లో కొంతసేపు ఏదన్నా పని చేసి వచ్చామనుకోండి ఇంకా ఏం గ్యాప్
మొత్తం తడిచిపోతాము, అంత దారుణమైన హీట్ ఉందన్నమాట. ఒకవైపు చల్లగా వర్షాలు అయితే పడుతున్నాయండి తొలకరి చినుకుల్లాగా. కాకపోతే అసలు వేడి మాత్రం విపరీతంగా, అంటే ఆ చినుకులు పడిన దాంతో మార్నింగ్ లేచేసరికి మళ్ళీ హెవీగా ఎండ వస్తుంది అనమాట. ఆ ఎండ కూడా అసలు మామూలుగా ఉండట్లేదండి, కళ్ళు కూడా కనిపించవు, అంత ఎక్కువగా వస్తుంది అనమాట. ఇంకా ప్రజెంట్ ఏంటంటే చుట్టుప్రక్కల పడుతుంది కానీ నెల్లూరులో అయితే వర్షం పడలేదు. నెక్స్ట్ అయితే ఇంకా నేను ఇక్కడ తాలింపు పెట్టేస్తున్నాను అనమాట. చట్నీ చేసేసాను కదా, ఇంకా ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది. ఈ రెండు పనులు అయిపోయాయి అనుకోండి. టిఫిన్ చేసి పక్కన పెట్టేశానంటే ఒకేసారి కిచెన్ కూడా మళ్ళీ నీట్గా ఒకసారి తుడిచేసానంటే ఇంకా ఈవినింగ్ వరకు ఎక్కువ పని ఉండదు. ఇంకా వాళ్ళు ఉన్నప్పుడే మనం చేయించుకోవాలి కాబట్టి సో అప్పుడే టిఫిన్ అవి చేసేస్తాను. ఇంకా వంట అంటే రైస్ కుక్కర్లో పెట్టేస్తాను, కర్రీ ఏదో ఒకటి సింపుల్గా చేసేసుకోవచ్చు. మార్నింగ్ ఆఫ్టర్నూన్ రేపు మార్నింగ్ వరకు అంటే కిచెన్ మళ్ళీ గందరగోళం అయిపోద్ది కదా, అందుకని వాళ్ళు ఉన్నప్పుడే బ్రేక్ఫాస్ట్ అన్నీ ప్రిపేర్ చేసేసుకుంటే వాళ్ళు వెళ్ళేసరికి మొత్తం కూడా మనకి పని అయిపోతుంది అనమాట. ఇంకా ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా నేనైతే అన్నీ సర్దేసుకుంటూ ఉన్నాను అనమాట. అక్కడ టిఫిన్ అయితే రెడీ అయిపోయింది కదండి. ఇంకా పని అంతా అయిపోయింది. ఇంకా మార్నింగ్ వచ్చేసి నాకు ఈ పని ఒకటి ఉండిందనమాట. ఈరోజు ఈ కస్టమర్కి బ్లౌజెస్ అయితే డెలివరీ ఇవ్వాలి. ఇవన్నీ కూడా మనం డిజైన్ చేసినవి అండ్ స్టిచ్చింగ్ కూడా చేయించామండి. సో మీకు కొన్ని కొన్ని డిజైన్స్ అయితే చూపిస్తాను. ఆల్రెడీ షార్ట్స్లో కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాను బ్లౌజ్ డిజైన్ సపరేట్గా కావాలి అనుకుంటే. అండ్ మొబైల్ నెంబర్స్ అవి ఇస్తానండి, మీరు కాంటాక్ట్ అవ్వాలంటే కాంటాక్ట్ అవ్వండి. నెల్లూరులో ఉండేవాళ్ళు ఆన్లైన్ కూడా చేసిస్తాను, ప్రాబ్లం అయితే ఏముండదు. మన వర్క్స్ అనేవి 100% మగ్గం లుక్ ఉంటాయి, ఫినిషింగ్ కానీ ఎలాంటి మిస్టేక్స్ లేకుండా ఉంటాయండి. సో ప్రైజెస్ ఇవన్నీ కూడా మీరు ఎంక్వైరీ చేసుకొని మీకు కంఫర్టబుల్గా ఉంటే ట్రై చేయండి. ఈ ప్రజెంట్ ఈ వర్క్ అయితే బాగా ట్రెండింగ్ అండి. ఒకటి వేసాను స్టార్టింగ్లో, సో దాన్ని చూసి ఇంకా వన్ బై వన్ చాలా వరకు కూడా ఈ డిజైన్ వల్ల ఫినిషింగ్ బాగా అర్థమైంది. అండ్ ఈ శారీ కూడా భలే సెట్ అయిందండి. ఫస్ట్ చూసినప్పుడు శారీలో కలర్స్ ఏం లేవు కదా అని చెప్పేసి కొంచెం ఆలోచించాను. తర్వాత ఇంకా ఆ శారీలో ఉండే కలర్సే కస్టమర్స్ కూడా మనకి నచ్చినట్లు, కొంతమంది ఏంటంటే సేమ్ కలర్ ఉండాలి, ఇంచుమించు కొంచెం తేడా వచ్చినా కానీ ఏంటి అంటారు. బట్ అండ్ ఈ కస్టమర్ మాత్రం మన ఒపీనియన్ని నచ్చుతారనమాట. అందుకని కస్టమర్ సెలెక్ట్ చేశారు డిజైన్స్. ఇంకా నాకు నచ్చినట్టు నేను వేసాను అనమాట. అంటే కస్టమర్ని బట్టి కూడా మనం కొన్నిసార్లు వర్క్ చేయాల్సి ఉంటుంది. సో వర్క్స్లో ఏంటంటే కొంచెం మనము
ఇప్పుడు ఈ శారీలో సిల్వర్ అలా లేదనుకోండి, సిల్వర్ అలాంటివి కొంచెం కొంచెం డిజైన్ని బట్టి లుక్ హైలైట్ చేసుకోవడానికి యాడ్ చేసుకోవాల్సి వస్తుంది కొన్నిసార్లు. అలాగా మనం సపోర్ట్ చేసాము అంటే, ఇప్పుడు నేను ఒకటి డిజైన్ చేశాను కదా బోట్ నెక్ది, దానికి శారీలో సిల్వర్ లేదు, కాకపోతే లోపల సిల్వర్ యూజ్ చేయడం వల్ల కొంచెం లుక్ అనేది చాలా డిఫరెంట్ వస్తుంది. అండ్ మనం మగ్గం వర్క్స్ అలాంటివి చేయించినా కానీ వాళ్ళు స్టోన్స్ పూసలు అవి వేస్తేనే వాటికి లుక్ కనిపిస్తుంది. సో అది కంప్యూటర్ ఎంబ్రాయిడరీలో కూడా కొంచెం మనం అలాంటి మాడిఫై చేసుకుంటూ ఉంటేనే వర్క్స్ అనేవి బాగుంటాయి. అండ్ ఒకటి ఇది ఒక బ్లౌజ్ అండి, అన్ని సింపుల్ వర్క్స్ అనమాట. కొన్ని అంటే పట్టు శారీస్ అవి ఒక 2-3 ఉన్నాయి. ఇవన్నీ కూడా కొత్త శారీస్ని రీమోడల్ చేసుకుంటున్నారనమాట బ్లౌజెస్. అండ్ నేను కూడా అనుకున్నానండి, మిషన్ తెచ్చుకున్నాక కస్టమర్స్ వచ్చేలోపు మంచి మంచి డిజైన్స్ వేసుకుందాము, నా మ్యారేజ్ అప్పటివి అవన్నీ కూడా అక్కడే ఉన్నాయన్నమాట. కానీ ఎక్కడండి అసలు టైం దొరకట్లేదు. ఒకవేళ మన దగ్గర వర్క్ లేదనుకోండి రెస్ట్ తీసుకుందాంలే అనుకుంటానమాట. ఈ లోపు మళ్ళీ ఏదో ఒక వర్క్ అయితే వచ్చేస్తుంది. ఈ శారీస్కి అయితే అన్నీ చాలా బాగా కుదిరాయండి డిజైన్స్ కానీ, అండ్ కస్టమర్స్ కూడా చాలా బాగా లైక్ చేశారనమాట. సో కొంచెం అట్లా ఇక్కడ చూసారు కదా, అక్కడక్కడ సిల్వర్ అది యాడ్ చేయడం వల్ల మనకి స్టోన్ మగ్గం లుక్ అయితే కనిపిస్తుంది అనమాట. సో అది మనం కస్టమర్ని బట్టి తీసుకోవాల్సి ఉంటుంది. కస్టమర్కి ఏంటంటే మనం ఎలా చేసినా కానీ బాగుంటాయి అని ఒక కాన్ఫిడెంట్ అనమాట. సో అందుకని కొంచెం నా ఒపీనియన్ అండ్ కస్టమర్కి నచ్చేలాగైతే చేశాను. సో ఇవన్నీ కూడా ఇంకా ఈరోజు డెలివర్ చేసేసేయాలి. ఒక టైం అన్న తర్వాత నేను ఖచ్చితంగా టైంకి ఇవ్వాలి అనుకుంటానండి. కొన్ని కొన్నిసార్లు మనం చేసే ఈ వర్క్స్లో ఏంటి అంటే అటు ఇటు జరుగుతూనే ఉంటాయి. అది కూడా కస్టమర్కి ఏదైనా ఫంక్షన్స్ అలాంటివి తీసుకున్నప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా చేసి ఇవ్వాలన్నమాట. లేదంటే ఈవెన్ మనమే అనుకోండి, నాకు ఒకసారి అయితే చాలా లేట్ అయిందండి ఫంక్షన్ అప్పుడు, ఇంక ఎంత టెన్షన్ పడ్డానో ఎంత బాధపడ్డానో నాకు తెలుసు. అలాంటి సిచ్యువేషన్ ఏ కస్టమర్కి రాకూడదని నేను కోరుకుంటాను. అండ్ నెల్లూరులో ఉండేవాళ్ళు కానీ ఆన్లైన్ ఎవరైనా కానీ మన దగ్గర చేయించుకోవాలి అనుకున్నట్లయితే స్క్రీన్ మీద నంబర్ ఇస్తానండి. ఆ నంబర్ ద్వారా మీరు కాంటాక్ట్ అవ్వండి. మీకు ప్రైజెస్ ఇవన్నీ ఓకే అనిపిస్తే మీరు చేసుకోండి. అండ్ మన దగ్గర వర్క్ అయితే 100% నీట్గా ఉంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుందండి. అదొకటే నేను చెప్పగలను, ఇంకా మీ ఇష్టం అనమాట డెసిషన్. అండ్ ఈ శారీలో బ్లౌజ్ ఏంటి బ్రైట్గా ఉందనుకుంటారేమో, పళ్ళు ఇదంతా కూడా కొంచెం డార్క్ వచ్చిందండి. అండ్ శారీ కూడా కొంచెం లైట్ కలర్ కాబట్టి డార్క్లోనే తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి కస్టమర్ అన్నారు. ఇంకా నాకు కూడా అదే అనిపించి అదే తీసుకొని డిజైన్ చేసామన్నమాట. సో ఆ బ్లౌజ్ కొంచెం కష్టం, ఇంకా దానికి కూడా కొంచెం సిల్వర్ అది యాడ్ చేసి లుక్ అయితే క్రియేట్ చేశాను. ఈ బ్లౌజ్ సింపుల్ డిజైన్స్ అన్నీ కూడా షార్ట్స్లో పెడతాను. మన ఛానల్ని ఎప్పటికప్పుడు మీరు చెక్ చేస్తున్నట్లయితే డిజైన్స్ క్లియర్గా షార్ట్స్లో కూడా ఉంటాయి. సో దాన్ని బట్టి అయితే మీరు తీసుకోవచ్చు. ఇంక ఇవన్నీ కూడా రెడీ అయిపోయాయి. యాక్చువల్గా నిన్నే అయిపోయాయండి. నేను ఇంకా ఈ వీడియో అవి షూట్ చేసుకుందామని చెప్పేసి కొంచెం ఉంచుకున్నాను అనమాట. కస్టమర్ అయితే టెన్షన్ పడ్డారు కొంతసేపు, అంటే వాళ్ళ ఫంక్షన్ ఉందన్నమాట అది. ఇంకా నేను ఒకవేళ ఇవ్వలేను అంటే ముందే చెప్పేస్తాను, ఇవ్వగలంటే కరెక్ట్ టైంకి ఇవ్వాలి అనేది నేను అనుకుంటాను.
అండ్ నెక్స్ట్ అయితే తర్వాత ఆఫ్టర్నూన్ అండి. ఇది ఆఫ్టర్నూన్ ఇంకా తినేసి లంచ్ అది ఇంకా స్టార్ట్ చేశాను అనమాట ఈవినింగ్ వరకు. ఇంకా అవన్నీ కూడా ఇప్పుడు చూసారు కదా, కర్టెన్స్ ఇవన్నీ కూడా సర్దేయడము చాలా ఎక్కువ పని ఉండిందనమాట. ఇంకా తర్వాత అయితే వీడియో షూట్ చేయడం స్టార్ట్ చేశాను. సో ఈసారి నా బ్యాడ్ లక్ ఏమో తెలియదు కానీ ప్రతిసారి కూడా ఈ కొలాబరేషన్స్ ఇవన్నీ కూడా మంత్ ఎండింగ్ వరకు కూడా మనకి టైం ఉంటుందండి. కాకపోతే నాకేమైందంటే కరెక్ట్గా 6th లోపే అన్ని వీడియోస్ కావాలి అన్నారు. ఇంకా నాకు మామూలుగా లేదనమాట. ఒక్కొక్క వీడియో షూట్ చేయాలంటే దగ్గర దగ్గర ఒక 10 వీడియోస్ దాకా ఉంటాయండి. అన్నీ ఒకేసారి అంటే ఇంతకు ముందు అయితే చాలా వరకు వర్క్ చేసేదాన్ని. ప్రజెంట్ ఏంటంటే ఈ మిషన్ వర్క్ వల్ల చాలా డల్ అయిపోయాను, అంత యాక్టివ్నెస్ ఉండట్లేదనమాట నిజం చెప్పాలి అంటే. ఇప్పుడు ఇంకొంచెం బెటర్ అండి, వర్క్ అంతా కూడా నాకు అర్థమైంది, ఈజీ అయింది కాబట్టి ఒక 2-3 మంత్స్ నుంచి రికవర్ అవుతున్నాను. దానికి ముందు ఇంకా చాలా కష్టంగా ఉండిందనమాట. ఇప్పుడు కొంచెం కొంచెం బెటర్ అండి. అన్నీ ఇంకో కొంచెం మనము పిల్లల స్కూల్స్ అవి స్టార్ట్ అయిపోయిన తర్వాత కొంచెం ప్లాన్ చేసుకోవాలన్నమాట, అప్పుడు సెట్ అయిపోతాను. మీరు చూసినట్లయితే లాస్ట్ ఒక 2 మంత్స్ బ్యాక్ చాలా వీక్ అయ్యాను, ఇప్పుడు కొంచెం పికప్ అవుతూ ఉన్నాను అనమాట.
హలో అండి, ప్రజెంట్ అయితే టైం వచ్చేసి 9 అవుతుందన్నమాట. సో అసలు మాకు 2 డేస్ నుంచి ఎండలు అయితే బీభత్సంగా ఉంటున్నాయి. నా డ్రెస్ని కొంచెం అవాయిడ్ చేయండి, వీడియో షూట్ చేసి ఇంకా కొంచెం మీతో మాట్లాడదాము, ఎక్స్ప్లెయిన్ చేద్దాము అని చెప్పేసి వచ్చాను. ఇప్పుడు పరిస్థితి చూడండి, ఒకసారి చూపిస్తాను. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ చూడండి, అక్కడ చూడండి. ఏంటి ఇల్లు ఇంత ఘోరంగా పెట్టుకున్నాం అనుకోవచ్చు. సో ఇప్పుడు ఏమైందంటే నేను ఊరికి వెళ్ళాలి అనుకుంటున్నాను కదండి. సో ఊరికి వెళ్ళాలి అంటే ముందుగానే అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. మాట్లాడేంత ఓపిక కూడా లేదు. ఇప్పటికీ 4 వీడియోస్ అయితే షూట్ చేశాను. అసలు ఉన్న ఎనర్జీ మొత్తం కూడా పోయింది. ఇంకేంటంటే అమ్మ వాళ్ళ ఊరిలో సిగ్నల్ ఉండదండి. లాస్ట్ ఇంకా హాలిడేస్ కూడా 10 డేస్ మాత్రమే ఉన్నాయి. సో ఇంక ఇప్పుడు వెళ్ళకపోతే మళ్ళీ మళ్ళీ అయితే వెళ్ళలేను. అమ్మ వాళ్ళైతే ఇంకా ఫుల్ బాధపడిపోతూ ఉన్నారనమాట. రోజు రేపు వస్తాను అంటే లాస్ట్ మంత్ నుంచి కూడా పోస్ట్ పోన్ చేసుకుంటూ ఉన్నాను. సో ఇంకా ఈసారి వెళ్ళకపోయాను అనుకోండి, మళ్ళీ మళ్ళీ వెళ్ళలేను కదా అండి. ఇంకా వాళ్ళని కూడా అర్థం చేసుకోవాలి. నాకేంటంటే నిజంగా అసలు వెళ్ళలేని పరిస్థితి, ఇంట్లో నుంచి బయటకు కూడా కాళ్ళు అడుగు పెట్టలేని పరిస్థితి వచ్చేసింది. అంటే హెల్త్ గురించి కాదు, వర్క్స్ అలా ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ కూడా ఒకేసారి చేసుకొని, ఒకేసారి అంటే 10 రోజులు చేయాల్సిన పనిని ఒక్కరోజు చేయాలి అంటే ఎంత కష్టంగా ఉంటుందో ఈ వర్క్లో, ఈ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకే తెలుస్తుంది. ఏదో గొప్ప అని కాదండి, రియల్గా నా పరిస్థితి అయితే ఇదనమాట. అసలు ముందే నాకున్న కండిషన్కి ఈ ఎండలకి దారుణంగా ఉంది. ఇంకా దాంతోపాటు ఇవన్నీ సెట్ చేయాలంటే మామూలుగా లేదు. ఇంకా ఒక్కొక్కసారి చిరాకు వచ్చి నేను రాలేనని చెప్తాను, కాకపోతే మళ్ళీ ఆలోచిస్తాను అనమాట. సో వాళ్ళకి ఉండేది ఎవరండి, మన కోసమే వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. సో ఆ వేలో మనకి ఎంత బిజీ ఉన్నా కానీ పేరెంట్స్ కోసం కొంచెమైనా టైం ఇస్తే మనకి ఫ్యూచర్లో బాధ అనేది లేకుండా ఉంటుంది. అండ్ వాళ్ళు కూడా హ్యాపీగా ఉండగలరు అనమాట. వాళ్ళకి ఏం లేకపోయినా పర్లేదు, మనం వెళ్ళి కనిపించి ఒక 10 రోజులు ఉండి ఇట్లా హాలిడేస్ వచ్చినప్పుడు పిల్లల్ని వదిలిపెట్టామనుకోండి చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. ఇంకా నేను పిల్లల్ని వదిలిపెట్టడానికి కూడా రీజన్ అదే, అమ్మ చాలా ఒంటరిగా ఫీల్ అవుతూ ఉంటుంది అనమాట. పిల్లలు వెళ్ళారు అంటే ఫుల్ టైం పాస్ ఉంటుంది ఆమెకి. సో హ్యాపీగా ఈసారి అయితే వాళ్ళ మీద వదిలేశాను. అండ్ చెప్తున్నాను కదా, నాకంటే 100 టైమ్స్ బెటర్గా మా మమ్మీ చూసుకుంటుంది కాబట్టి నేను ధైర్యంగా ఇక్కడ ఉండి ఈ 20 డేస్ అయింది పిల్లలు వెళ్ళి హ్యాపీగా వర్క్ చేసుకుంటూ ఉన్నాను. సో ఇదనమాట. సో ఇప్పుడు ఇవన్నీ కూడా షూట్ చేశాను. స్టోరేజ్ ఏమో ఒకవైపు ఫుల్ అయిపోతూ ఉంది, ఒకవైపు ఏమో ఇవన్నీ సర్దుకోవాలి. అండ్ ఇప్పుడైతే షూట్ చేసినవి ఎప్పుడు ఏం పెట్టాలి, ఎలా పెట్టాలి. అండ్ సేల్ ఉందండి అమెజాన్లో, వాళ్ళ టైంకి కనుక ఇవ్వకపోయినట్లయితే ఇంకా చాలా ప్రాబ్లం ఫేస్ చేయాల్సి ఉంటుంది అనమాట. మనకి మంత్లీ మంత్లీ కొలాబరేషన్స్ వస్తూ ఉంటాయి కాబట్టి అసలు మిస్ చేసుకోవద్దు. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో, ప్రజెంట్ ఉన్న యూట్యూబ్ కాంపిటీషన్లో సో మనం నెగ్లిజెన్సీ కనుక బిహేవ్ చేసాము అంటే ఇంకంతే. అందుకని చెప్పి ఎంత కష్టమైనా పడాలి. మామూలుగా ఉండదండి. ఒక రూపాయి సంపాదించాలి, గ్రోత్ ఉండాలి అంటే మీరు ఒక నెగిటివ్ కామెంట్ పెట్టేసి నీకే పని ఉంది, నువ్వే ఓవర్ మాట్లాడుతున్నావు అని మీరు మాట్లాడినంత ఈజీ అయితే కాదు. ఏ వర్క్ అయినా కానీ మీరు అంటూ ఉంటారు మీకు ఫ్రీగా వచ్చేస్తాయి కదా, మీకేం పని ఉంది, ఏముందని కంటెంట్ అంటారు. సో మాకున్నదే మేము దాంట్లో అయినా కానీ ఖాళీగా అయితే ఏం రావట్లేదండి. ఎంతో కష్టపడితేనే ఏదైనా కానీ ఎవరికైనా కానీ దక్కుతుంది, అది నేను నమ్ముతాను. మీరు కూడా నమ్మండి, బాగుపడతారు.
సో అదనమాట. ఈ మధ్య నా బాధలు చాలా వరకు మీతో షేర్ చేసుకోవట్లేదు కదండి. ఇంతకుముందు అంటే రెగ్యులర్గా వీడియోస్ వస్తుండే, రెగ్యులర్గా చెప్పేదాన్ని. బట్ ఈ వ్లాగ్లో చెప్పాలి అంటే చాలా ఉంది. సో ఇంకా నుంచి అయినా కానీ రెగ్యులర్గా మీకోసం వ్లాగ్స్ పెడతాను. మీకోసం కాదులేండి, నా కోసం కూడాని. మనీ పక్కన పెడితే యూట్యూబ్ అనేది దగ్గర దగ్గర 5 ఇయర్స్ అండి, 4 ఇయర్స్ కంప్లీట్ అయిపోయి 5th year అనమాట నేను యూట్యూబ్లోకి అడుగుపెట్టి. ఇన్ని రోజులు నా రెగ్యులర్ పనులు ఎలాగో యూట్యూబ్ కూడా నాలో ఒక భాగం అయిపోయింది. పెట్టకపోతే అసలు నా మనసు బాగోదండి. ఆ రోజు వీడియో అప్లోడ్ చేశాను, వ్యూస్ వచ్చినా రాకపోయినా పర్లేదు, ఎంతో కొంతమంది నా వీడియో కోసం వెయిట్ చేస్తున్నారు, చూస్తున్నారు. రెగ్యులర్గా ఒక వీడియో పెట్టాను అంటే నాకు ఆ సాటిస్ఫాక్షన్ చాలన్నమాట. లేదంటే ఆ రోజంతా కూడా ఏదో కొరతగా ఉంది అనిపిస్తూ ఉంటుంది. అందుకని ఇంక నుంచి రెగ్యులర్గా ఏదో ఒకటి నా లైఫ్లో జరిగేది మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. మీకు నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇదొక్కటే నేను అడుగుతాను. ఇంకా వీడియో అంతా అయిపోయి సర్దుకుంటూ ఉన్నానండి. ఈలోపే సురేష్ గారు బయట నుంచి వస్తూ, మొన్న మీకు చెప్పాను కదా, ఇది ఒక బన్ ఏదో అండి, దీని పేరు మర్చిపోయాను నేను, కర్నూలు స్పెషల్ బన్లో కోవా పెట్టి ఇస్తారనమాట, కోవా బన్. సో అది తీసుకొచ్చారు. నాకు ఇది బాగా నచ్చుతుందండి. ఎక్కువగా మనకి కోవా అంటే ఎక్కువ స్వీట్ ఉంటుంది, అలాగే ఎక్కువ నెయ్యి అది వేసేసి ఉంటారు కదా. బట్ ఈ కోవాలు ఏంటంటే చాలా తక్కువ వేసి ఉంటారండి. అండ్ దాంతోపాటు ఈ బన్లో పెట్టుకొని తినడం వల్ల టేస్ట్ బాగుంటుంది అనమాట, లైట్ స్వీట్తో బాగా అనిపిస్తుంది. ఇంకా మొన్న ఒకసారి ఇష్టంగా తిన్నాను కదా, ఇంకా బయట కనిపించిందంట, సురేష్ గారు తీసుకొచ్చారు. అప్పటికే ఇంకా మాట్లాడి మాట్లాడి బాగా ఆకలేస్తుంది కదా అండి.
ఇంకా తినేసాను, కొంచెం కోవా ఎక్కువ పెట్టుకొని ఒక 2 తిన్నాను. ఇంకా ఆకలి అయితే తగ్గిపోయింది. సో ఇంకొంచెం ఎనర్జీ మాట్లాడడానికి ఇవన్నీ సర్దడానికి వస్తుంది అనమాట. లేదంటే ఇంకా ఏదేదో చేసేస్తానండి. అంటే కొన్నిసార్లు పిచ్చి వస్తుందేమో అనిపిస్తుంది అనమాట నాకు. నా కండిషన్ అన్నీ కూడా పబ్లిక్లో చెప్పుకోలేం కానీ, సో నేను ఎంత హ్యాపీగా లైఫ్ స్టైల్ ఉండగలను అంతా ఉన్నాను. అండ్ ఎంతవరకు బాధపడాలో అంతా కూడా బాధపడుతున్నాను అనమాట. రెండు ఒకే ఫీల్డ్లో ఒకే లైఫ్లో.
అంటే ఒకేసారి నా మీదకి వచ్చాయన్నమాట. హ్యాపీనెస్ వచ్చింది, సాడ్ వచ్చింది, కష్టం వచ్చింది, అన్ని విధాలుగా లైఫ్ని ఒకే ఫీల్డ్ ద్వారా అయితే చూస్తున్నాను. సో మీ అందరి సపోర్ట్ 5 years నాకుంది. నేను ఈ స్టేజ్లో ఉన్నానంటే ఖచ్చితంగా కూడా మీ అందరి వల్లేనండి. అది నేను లైఫ్లో మర్చిపోయాను. ఎవరు ఎక్కడున్నా కానీ నాకు కామెంట్స్ పెట్టేవాళ్ళు, నా వీడియోస్ చూసేవాళ్ళు హ్యాపీగా ఉండాలి. మీరేవైతే అనుకుంటారో అవి కూడా 100% నెరవేరాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఇదన్నమాట. ఈ కొన్ని రోజులు ఇంకా ఈ మధ్య అంతా చాలా రోజులు అయిపోయింది కాబట్టి చాలా మీతో షేర్ చేసుకోలేదు. నెక్స్ట్ వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. ఈ వ్లాగ్ అయితే ఇంతేనండి. Thank you friends, bye, take care.